ఆర్ వెంకటాపూర్ గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను నేను. నన్ను సర్పంచ్గా ఎన్నుకున్న మొదటి పండగ సంక్రాంతి. ఈ సంక్రాంతి పండుగను అందరితో కలిసి మంచిగా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవాలని అనుకున్నాం మేము. అదే రకంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ సంక్రాంతి పండగ ఉద్దేశించి ఒక ముగ్గుల పోటీ నిర్వహించినాము. అందరిలో అందరు పెద్ద ఎత్తున వచ్చి పార్టిసిపేట్ చేసిండ్రు. వాళ్ళందరూ మంచి రంగురంగుల ముగ్గులు వేసి ఆనందంగా ఉన్నారు. వాళ్ళను అందులోంచి ముగ్గురిని సెలెక్ట్ చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇవ్వడమే కాకుండా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరి సంతోషమే నా సంతోషంగా భావిస్తున్నాను నేను. ఇంకా ఇలాంటి ప్రతి పండగ మన ఊళ్ళో ఇదే విధంగా జరుపుకోవాలని అనుకుంటున్నాము. అందరూ ఎంకరేజ్ చేసినారు. ఇదే ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా ఆడపడుచులకు, అక్కా చెల్లెళ్లకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఎన్నికైన మొదటి పండగ. ఈ పండగని మేము ఎంతో విజయవంతంగా నిర్వహించాలని నిర్ణయించుకొని ఈరోజు మన రామాలయం దగ్గర రంగవల్లి అంటే ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో నా ఆడపడుచులు, అక్కా చెల్లెళ్ళు అందరూ భాగస్వాములై మంచి రంగులు, మంచి వాతావరణంలో మేము ఈరోజు విజయవంతంగా నిర్వహించాము. మేము ఎన్నికైన మొదటి పండగనే. ఇలా ఈ పండగనే కాదు, ఏ పండగైనా ప్రతి వర్గానికి ఏదైనా సరే అందరికీ మేము మంచి విజయవంతంగానే చేయాలని మేము డిసైడ్ అయినాము. కానీ మాకు ఈరోజు సహకరించిన మా ఆర్ వెంకటాపూర్ గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. మా వెంకటాపూర్ గ్రామ ప్రజలందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
నట్టింట అందంగా.